ఇజ్రాయెల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పాలస్తీనాని ఒక దేశంగా గుర్తించడానికి వీల్లేదు, గుర్తించబడకుండా చేస్తామని శపథం చేస్తుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పటికే నూట నలభై మూడు దేశాలు, నూట నలభై నాలుగు దేశాలు పాలస్తీనాని దేశంగా గుర్తించాలని ఇప్పటికే ఐక్యరాజ్య సమితిలోనైతే మద్దతు తెలిపాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దీనికి ట్రంప్ అలాగే నెతన్యాహు ఇద్దరు కూడా వ్యతిరేకిస్తున్నారు. పాలస్తీనాని దేశంగా చూడకూడదు, దేశంగా చేయాలని డిమాండ్ చేయకూడదు, ఎందుకంటే అక్కడ అది ఉగ్రవాదుల చేతుల్లో ఉంది, దానివల్ల విపరీతమైనటువంటి సంక్షోభం వచ్చే పరిస్థితులు ఉంటాయి, ఉగ్రవాదులు ప్రోత్సహించినట్లే అవుతుందనేది నెతన్యాహు ట్రంప్ చేస్తున్నటువంటి ఆరోపణలు. అయితే ఇప్పుడు బ్రిటన్, ఆస్ట్రేలియా, కెనడా ఈ మూడు దేశాలు కూడా పాలస్తీనాని దేశంగా గుర్తిస్తున్నామని ప్రకటించాయి. మొన్నే బ్రిటన్లో ట్రంప్ పర్యటించినప్పుడు కీర్ స్టార్మర్తో ఇదే విషయం చెప్పాడు, పాలస్తీనాని ఎట్టి పరిస్థితుల్లో కూడా దేశంగా గుర్తించకూడదు, అలా గుర్తిస్తే ఉగ్రవాదులు పోషించినట్లు అవుతుంది అనేది కూడా చెప్పాడు. అయితే ఇప్పుడు అంతర్జాతీయ పరంగా చూస్తే విపరీతంగా సంక్షోభంలో ఉన్నటువంటి పాలస్తీనాని అలా ప్రోత్సహించడం వల్ల ఉగ్రవాదులు ప్రోత్సహించడం కాదు, హమాస్ పై ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఆంక్షలు ఉంటాయి, ఆ ఆంక్షలు త్వరలోనే మనం పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ పాలస్తీనా ప్రజల గురించి ఆలోచించాలనేది ఇప్పుడు బ్రిటన్ కీర్ స్టార్మర్ చెబుతున్నటువంటి మాట. ఇక ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ అలాగే మార్కు కార్ని కెనడా ప్రధాని, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పాలస్తీనాకి అయితే సపోర్ట్ చేశారు. మన దేశం కూడా, చైనా, రష్యా అన్ని దేశాలు కూడా మొత్తం ఇప్పుడు నూట నలభై ఏడు దేశాలు అంతర్జాతీయంగా పాలస్తీనాకి సపోర్ట్ చేసినట్లుగా. అమెరికా, ఇజ్రాయెల్ అయితే దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇజ్రాయెల్ మొదటి నుంచి వ్యతిరేకిస్తుంది. అయితే పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో బ్రిటన్ ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇజ్రాయెల్తో సహా పాలస్తీనాని, గాజాని పాలస్తీనాగా గుర్తించింది. కానీ ఇప్పుడేంటి మళ్ళీ ఇజ్రాయెల్ కాకుండా మిగతా ప్రాంతాన్ని పాలస్తీనాగా గుర్తిస్తుంది. అది ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి సంఘటన. ఏదేమైనా సరే ఇప్పుడు పాలస్తీనాకి మద్దతు పెరుగుతూ ఉంది. భారత్ కూడా ఇప్పుడు పాలస్తీనాకి సపోర్ట్ చేస్తుంది. అయితే అంతర్జాతీయ రాజకీయం ప్రకారం మనం సపోర్ట్ చేయాలి, ఇక తప్పదు. కాకపోతే మన సపోర్ట్ ఎప్పుడు కూడా ఇజ్రాయెల్కు ఉంటుంది, అంటే అన్ని విధాలుగా ఇజ్రాయెల్కు ఉంటుంది. కానీ ఇది ఒక దేశంగా చేయడానికి మాత్రం మనం పాలస్తీనాకి అయితే సపోర్ట్ చేసాం.